Arjun Kalyan, Anumitha Datta hero హీరోయిన్స్గా కొత్త సీరియల్ ఆల్రెడీ మా టీవీలో ఒక ప్రోమోని లాంచ్ చేయడం జరిగింది. నువ్వుంటే నా జతగా అంటూ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ప్రోమో ఆల్రెడీ ఒకటి రిలీజ్ చేశారు. నిన్న సోషల్ మీడియా అకౌంట్లో దీనికి సంబంధించిన రెండో ప్రోమోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. హీరో హీరోయిన్స్ మధ్య పెళ్లి జరిగినప్పటికీ ఒకళ్ళంటే ఒకళ్ళకి అభిమానం ఉన్నప్పటికీ దాన్ని చూపించే విధానంలో మాత్రం కాస్త హార్ష్గా ఒకరికొకరు బిహేవ్ చేస్తున్నట్లుగా చూపిస్తూ ఉన్నారు. అయితే ఇది బెంగాలీ సీరియల్ కేలా కోర్కి రీమేక్గా వస్తున్న సీరియల్లే అయినప్పటికీ కూడా మా టీవీలో ఆల్రెడీ చెప్పవే చిరుగాలి అనే పేరుతో ఇదే సీరియల్ని రీమేక్గా తెలుగులో డబ్బింగ్ చేసి ఆల్రెడీ టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ సీరియల్ కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ కొత్త సీరియల్స్ కారణంగా ఆ సీరియల్ని ఆఫ్ చేయడం కూడా జరిగింది. అదే సీరియల్ ఇప్పుడు తెలుగులో కొన్ని మార్పులు చేర్పులతో నువ్వుంటే నా జతగా అనే సీరియల్గా రిలీజ్ కాబోతుంది. త్వరలోనే కొత్త సీరియల్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అనేది తెలియలేదు, కానీ దీనికి సంబంధించిన సెకెండ్ ప్రోమో మాత్రం ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఈ సీరియల్ సూపర్ సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.